నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికలు ముగిశాయి. ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. అసెంబ్లీ సమావేశాలకు కూడా రెడీ అవుతుంది పాలకపక్షం. ఇప్పటివరకు వైసీపీ శాసనసభాపక్ష సమావేశం కాలేదు. శాసనసభాపక్ష నేతగా ఎమ్మెల్యేలు జగన్ని ఎన్నుకున్న సందర్భం లేదు. ఎందుకు డిలే చేస్తున్నారన్నది అసలు ప్రశ్న. కడప ఉప ఎన్నికకు సంకేతమా అనే ప్రశ్న రైజ్ అవుతుంది. ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి జగన్ ఫ్రస్ట్రేషన్లో కనిపిస్తున్నారు. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి నెల రోజులవుతుంది. ఎన్నికల్లో ఇచ్చిన ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ ముందుకు వెళుతుంది. ఇప్పటికే పెన్షన్ల పెంపు, ఉచిత ఇసుక పాలసీ లాంటి హామీలను అమలు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. మిగతా వాటిపైన మార్గదర్శకాలు రెడీ అవుతున్నాయి. ఇక రాజధాని అమరావతి నిర్మాణం పైన వేగంగా అడుగులు పడుతున్నాయి. పోలవరం పైన వరుసగా రివ్యూలు చేస్తున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన సహాయం, రాష్ట్రానికి పెట్టుబడులు, ఇలా అన్నింటిపైన ఫోకస్ పెట్టిన cm chandrababu అహర్నిశలు కష్టపడుతున్నారు. కానీ అవేమీ జగన్కు కనపట్టం లేదు. అధికారంలోకి వచ్చి నెల రోజుల్లోనే ఇన్ని చేసినా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయకపోగా ఎప్పటిలాగే తన బ్లూ మీడియా, సోషల్ మీడియాలో ఫేక్ రాతలు రాయిస్తూ వక్రబుద్ధిని బయటపెట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులే అవుతుంది. చేసినవి వైసీపీకి కనపట్టం లేదు. హామీలు అమలు చేయడం లేదంటూ జగన్ అండ్ కో విషం చిమ్ముతున్నారు. వైసీపీ నేతలు, కార్యకర్తల మధ్య జరిగిన గొడవలను కూడా TDP కి ఆపాదిస్తూ తప్పుడు వార్తలు రాయిస్తున్నారు. ఇప్పటికే నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న పిన్నెల్ని పరామర్శించేందుకు హెలికాప్టర్లో వెళ్లిన జగన్ ఈవీఎంలు పగలగొడితే జైల్లో పెడతారా అంటూ మతిభ్రమించిన వ్యాఖ్యలతో అబాసుపాలయ్యారు. ఈవీఎంలు ధ్వంసం చేసి అడ్డుకున్న TDP కార్యకర్త పైన హత్యాయత్నం చేసి జైలుకు వెళ్లిన పిన్నెల్లిని జగన్ సస్పెండ్ చేయకపోగా జైలుకెళ్లి పరామర్శించడం, పైగా ఆయన మంచోడని సర్టిఫికేట్ ఇవ్వడం పైన తీవ్ర విమర్శలు వచ్చాయి. జగన్ వైఖరేంటో జనాలకు అర్థమైపోయింది. కేవలం 11 సీట్లకే పరిమితం చేసి తలెత్తుకుని తిరగకుండా చేశారు. ఇక వైసీపీ నేతలు కూడా చాలామంది జగన్ కారణంగానే ఓడిపోయామని తెలుసుకున్నారు. యాంటీ జగన్ వల్లే పరాజయం పాలయ్యామని చాలామంది తిరగబడుతున్నారు. ఇంత జరిగినా నువ్వు మారవా జగన్ అని ప్రజలు, అధికార పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఈ నెల రోజులు తాడేపల్లి, పులివెందుల, బెంగళూరు ప్యాలెసుల చుట్టూ చక్కర్లు కొట్టడం మినహా జగన్ చేసిందేమీ లేదు. ఎమ్మెల్యేగా జగన్ ప్రమాణ స్వీకారం చేసిన సమయానికి అసెంబ్లీకి వెళ్లిన జగన్ ఆ తర్వాత పత్తా లేకుండా పోయారు. అసెంబ్లీకి వెళ్లేందుకు మొహం చాలక పులివెందుల పర్యటన పేరుతో సొంత జిల్లాకు వెళ్లిపోయారు. అక్కడ బిల్లులు రావటం లేదని కాంట్రాక్టర్లు, సమస్యలపైన ప్రజలు నిలదీయడంతో ఆ పర్యటన కూడా పూర్తి కాకముందే బెంగళూరు ప్యాలెస్కు వెళ్లిపోయారు. అక్కడ వారం రోజుల పాటు గడిపారు. వైసీపీని Congress లో విలీనం చేసేందుకు కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్ను కలిసేందుకు వెళ్లారనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఆ వార్తలను శివకుమార్ ఖండించారు. మరి ఆ వారం రోజులు జగన్ బెంగళూరులో ఏం చేశారన్నది ఇప్పటికీ సస్పెన్స్. బెంగళూరు నుంచి నేరుగా తాడేపల్లి వచ్చిన జగన్ తనను కలిసేందుకు వచ్చిన నేతలను కలిసి నిట్టూర్చారు. పార్టీలో ఉండేవాళ్లు ఉంటారు, పోయేవాళ్లు పోవచ్చంటూ జగన్ వ్యాఖ్యానించడంతో కంగు తినటం వైసీపీ నేతల వంతైంది. ఇక ఆ తర్వాత తన తండ్రి వైఎస్ఆర్ 75వ జయంతి సందర్భంగా మళ్లీ పులివెందుల వెళ్లిన జగన్ వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులర్పించారు. కనీసం అక్కడ ఉండేందుకు కూడా ఆయన ఇష్టపడినట్లేదు. వైఎస్ఆర్ వారసుడిగా చెప్పుకుని 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ ఓడిపోగానే ప్లేట్ మార్చేశారు. ఆయన జయంతిని తూతూ మంత్రంగా చేయటం విమర్శలకు తావిచ్చింది. ఓవైపు షర్మిల Congress పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జయంతిని గ్రాండ్గా సెలబ్రేట్ చేసింది. వైఎస్ఆర్తో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరిని పిలిచింది. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు కూడా వచ్చారు. కానీ జగన్ మాత్రం తండ్రి జయంతిని మొక్కుబడిగా చేయటం పట్ల సొంత పార్టీ నేతలే విస్మయం వ్యక్తం చేసిన పరిస్థితి. జగన్ ప్రవర్తన పైన అనుమానం వ్యక్తం చేస్తున్న చాలా మంది పార్టీ నేతలు ఇప్పటికే పక్క పార్టీల వైపు చూస్తున్నారు. ఇప్పటికైనా జగన్ నిజాలు గ్రహించాలని, లేకపోతే రాబోయే రోజుల్లో పార్టీ మూసుకోవాల్సిన పరిస్థితులు రావచ్చని పలువురు హెచ్చరిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఈరోజు 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.